Hi, hello, welcome again and welcome back to Being Suchi. ఇది day 4, the last day in Mysore. Morning లేచి మా రూమ్లో అన్నీ మేము ప్యాక్ చేసేసుకున్న తర్వాత బయలుదేరిపోతున్నాము. ఇవాళ సండే. ఫిలమినా చర్చ్ అని ఉంటుంది. It's Saint Philomena's Cathedral. దీన్ని Cathedral of Saint Joseph's and Saint Philomena అని కూడా అంటారు. సెయింట్ జోసెఫ్స్ క్యాథడ్రల్ అని కూడా అంటారు అనమాట. It's a Catholic church in Mysore. ఇది 1936లో మహారాజా కృష్ణవడయార్ ఫోర్ ఆ టైంలో కన్స్ట్రక్షన్ జరిగింది. నాకు దీని గురించి తెలిసింది చెప్తాను. సో మార్నింగ్ మేము బయలుదేరి వెళ్ళే టైంకే వెదర్ చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. Actual plan was to go to the church. అక్కడ నుంచి మైసూర్ సిల్క్ శారీ కామన్ పిచ్చి ఇంకా పోలేదన్నమాట. బిఫోర్ డే అడిగినప్పుడు స్టాక్ నెక్స్ట్ డే మార్నింగ్ వస్తుంది, 10కి రండి అంటే మేము 8:30 కల్లా రెడీ అయ్యి చర్చ్కి వెళ్దాము, ప్లెజెంట్గా ఉంటుంది కదా, కొంతసేపు ప్రేయర్ అన్నీ జరుగుతున్నప్పుడు మంచిగా చూద్దాము అని. తర్వాత అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే క్యాండిల్ కూడా వెలిగించుకోవచ్చు అని. But we have not carried anything. ఆ బయట కూడా ఏం సేల్ చేయలేదు. But it was a wonderful experience అండి. On the way we saw Medical College of Mysore, ఇంకా లా కాలేజ్ అవన్నీ కూడా కనిపించాయి. It's a 2.8 kilometer drive from the place where we stayed. నాకు మైసూర్ చూసినప్పుడల్లా మా వైజాగ్ గుర్తొచ్చింది. ఎందుకు అంటే ఫ్రాంక్లీ చెప్పాలంటే మేము ఎక్కడికి వెళ్ళాలన్నా 20 మినిట్స్లో వెళ్ళిపోయే వాళ్ళం వైజాగ్లో. సో సేమ్ 10-15 మినిట్ డ్రైవ్లోనే చక్కగా మైసూర్ అంతా తిరిగేయచ్చు. సో ఈ పర్టిక్యులర్ మీరు ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మేము కూడా ఇలాగే మైసూర్లో ఫస్ట్ డే బస్సెస్ ఎలా యూస్ చేసామో, తర్వాత నుంచి ఆటో ఎక్స్పీరియన్స్ అంత వండర్ఫుల్గా లేదు, అలా అని బాగాలేదు అనట్లేదు. It's a business అనమాట. ఇప్పుడు మీరు పర్టిక్యులర్ షాప్తో టైఅప్ ఉన్నారనుకోండి, మనకు తెలియక ఆటో ఎక్కుతాము, మైసూర్ సిల్క్ ఇక్కడ ప్యూర్ దొరుకుతుందని వాళ్ళు తీసుకెళ్తారు. సో మనం నో చెప్పలేము. అట్లా we had wasted half an hour day one, day టూలో. అందుకని అప్పటి నుంచి we stopped using local autos. ఎక్కువ ర్యాపిడో మీద డిపెండ్ అయ్యాం. ఇప్పుడైతే చర్చ్లో, ఏషియాలోనే ఇది టాలెస్ట్ చర్చ్ అనమాట. అండ్ మేము వెళ్ళే టైంకి ప్రేయర్ అవుతుంది సర్వీస్. సో టూరిస్ట్ ఎవరు లోపలికి అలౌ లేదనమాట ప్రేయర్ టైంలో. అండ్ మీకు తెలుసా, ఈ క్యాథడ్రల్ ఏదైతే ఉందో ఇది టాలెస్ట్ చర్చెస్ ఇన్ ఏషియా.
సో మనల్ని ప్రస్తుతం అయితే టూరిస్టులు వెళ్ళి ఏం చేస్తారు, మంచిగా ప్రేయర్ జరుగుతున్న టైంలో వీడియోలు, ఫోటోలు ఇట్లా చేసి డిస్టర్బ్ చేస్తారు కదా, ఆ ఉద్దేశంతోనే చేశారనమాట. సర్వీస్ అయిన 5 మినిట్స్కి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, పూల డెకరేషన్ వాళ్ళు, కెమెరా వాళ్ళు ట్రైపోడ్స్తో వచ్చేసారు. ఏంటంటే పెళ్ళి అవుతుంది. సో డీటెయిల్డ్గా లోపలైతే నేను ఆర్కిటెక్చర్ ఎంత చూపించగలిగానో చూపిస్తాను. ఫస్ట్ ఎక్స్టీరియర్ చూద్దాము, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకు మా సెయింట్ జోసెఫ్స్ స్కూల్ అయితే గుర్తొచ్చింది అరకులోది, ఈ కలర్ టెక్స్చర్ అన్నీ చూసి. సో నాకు దీని గురించి తెలిసిన ఫ్యూ పాయింట్స్, డీటెయిల్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఏమైందంటే, ఇందాక 1936 అన్నాను కదా, యాక్చువల్గా కన్స్ట్రక్షన్ 1843లో ఇది మహారాజా కృష్ణ ఒడయార్ 3 స్టార్ట్ చేశారు. అంటే మనకి ఎలా చెప్పచ్చు, మొత్తంగా ఇది ఒక local culture at the same time ఈ జర్మన్ కల్చర్ని కాంబినేషన్లో తీసుకొచ్చి చేశారనమాట. మీరు ఇక్కడ స్టాచ్యూస్ చూస్తే శారీస్లో ట్రెడిషనల్ ఇండియన్ అటైర్లో ఉంటాయి. యూజువల్గా మనకు అలా ఉండవు కదా ఎక్కడా కూడాను. సో ఈ ఫ్లోర్ ప్లాన్ అంతా కూడా ఒక క్రాస్ స్ట్రక్చర్లో ఉంటుంది. అండ్ ఆల్సో మంచిగా మీకు చాలా స్పేషియస్గా ఎట్ ఏ టైమ్ మీరు 800 పీపుల్ దాకా హాల్లో ఫిట్ అయ్యేలాగా ఉంటాయన్నమాట. మంచి స్టెయిన్డ్ గ్లాస్ విండోస్ అన్నీ కూడా. మీరు విండోస్ మీద అయితే birth of Christ, last supper, crucifixion ఇవన్నీ చూడొచ్చు. చర్చ్లో అంతా అయ్యి కొంచెం మనం వెనకాలకి వెళ్తే ఇక్కడ ఈ విధంగా మనకి జీసస్ గురించి అంత డీటెయిల్డ్గా ఉంటుంది. నేను చదువుకుంది కాన్వెంట్లో కాబట్టి నాకు ఎటువంటి రిలీజియస్ డిస్క్రిమినేషన్ లేదు. ఫస్ట్ థింగ్ మా ఫ్యామిలీలోనే లేదు అది. We respect each religion, we go to church and all. అలా అని మేమేమి రెగ్యులర్ కాదు. క్రిస్మస్కి మేము విజయవాడలో ఉన్నప్పుడు it was easy for us to walk in there and quietly sit and listen to prayer for 5 minutes అలాగా. సో చూస్తున్నారు కదా, మాకైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది. One of the world's tallest churches in Asia అన్నమాట ఇది, St Philomena's Cathedral. And ఇక్కడ మీకు మన ఒక స్టోరీ ఉంటుంది. ఆ పడవలో లాస్ట్గా అన్ని స్పీషీస్ నుంచి రెండు రెండు ఒక్కొక్కటి తీసుకొని వెళ్తారు. ఆ బోట్ స్ట్రక్చర్ అదంతా కూడా పెట్టారనమాట. And they have this I love Mysore board. ఎక్కడ దొరకలేదు, ఆపి మేము ఫొటోస్ తీసుకునే టైం. సో ఫైనల్ ఇక్కడ ఉంటే నేను నా కూతురు కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము. ఇది అవి తీసిన పిక్చర్సే అనమాట నాకు. సో అక్కడ మీకు యూనిసెఫ్ నుంచి వచ్చి చైల్డ్ ఫెటాలిటీ రేట్ మీద ఫండ్స్కి కలెక్షన్. మీకు మైసూర్లో ఇది సండేస్ ఎక్కువ కనిపిస్తుంది రైల్వే స్టేషన్స్లో వాటిలో. After that we went straight to the room, packed bags and vacated the room, went for lunch. Lunch తిన్న తర్వాత డైరెక్ట్ మైసూర్ జంక్షన్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. As I said in all the videos, మేము వెళ్ళిన టైం బాగుంది, మా టైం బాగుంది, ప్లెజెంట్గా ఉంది. అండ్ వాన నాకు చాలా బెంగగా ఉందన్నమాట. I did not want to come home. ఎందుకైనా నాకు ట్రిప్స్కి వెళ్ళడం చాలా నచ్చుతుంది. It's just that I get to explore so many new places. అలాగే చాలా క్వాలిటీ టైం అన్నది దొరుకుతుంది అని. అండ్ చూస్తుండగానే వాన కొంచెం సేపు అయిన తర్వాత పెద్ద వాన పడింది. ఇంకా మా ట్రైన్ 2 మినిట్స్లో వస్తుంది అనగా you will not believe, చెక్కిపోయిందనమాట. గాలి వానకి బ్యాగ్స్ కొంతమందివి ఎగిరిపోవడాలు, మనుషులు కదిలిపోవడాలు అంతలాగా వచ్చింది. ఒక 5 మినిట్స్ పెద్ద వాన పడింది అనమాట. సో మేము ఇక్కడైతే కూర్చుని నేను మన ఏమంటారు కమర్షియల్ ఇన్ఫ్లుయెన్సర్ యాంగిల్లో కొన్ని వీడియోస్ తీస్తున్నాను. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం గైస్, నాకు వెళ్ళాలని లేదు గైస్ అని. మంచి ప్లెజెంట్ వాతావరణం అయితే ఉంది. యాక్చువల్గా కాచిగూడ టు మైసూర్ ఒక ట్రైన్ ఉంటుందండి. అది మార్నింగ్ 10:30కి దిగుతుంది మైసూర్లో. అదే ట్రైన్ 3 o'clockకి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే వస్తుంది. నేను రైల్వే స్టేషన్లో కూడా అలిగి కూర్చున్నా. యాక్చువల్గా చెప్పాలంటే అంత డల్గా ఎందుకున్నానంటే సిల్క్ శారీ కోసం నెక్స్ట్ షోరూమ్కి వెళ్ళాను కదా, అవుట్లెట్స్కి మూడింటికి తిప్పారు మా హస్బెండ్. చాలా ఇంట్రెస్ట్గా కొంటారేమో అనుకున్నా. సింపుల్గా నాతోనే నో చెప్పించేశారు. కలర్స్ నచ్చలేదు నాకు, సో క్యాన్సిల్ అయిపోయింది. నేను అంటున్నాను ఈ ట్రైన్ ఎక్కి శారీ కొనుక్కుని మళ్ళీ అదే ట్రైన్ ఎక్కి నెక్స్ట్ డే వచ్చేస్తాను నేను, నెక్స్ట్ టైం అది ఇది అని. సో అలా కాసేపు టీస్ చేసుకుంటూ ఒకళ్ళ లెగ్ ఒకళ్ళు పుల్ చేసుకుంటూ టైం స్పెండ్ చేసాం. Because by 1 we reach the railway station. మాకు ట్రైన్ 3కి కాబట్టి ఆ 2 అవర్స్ ఏం చేయాలి, గోల్డ్ గిల్లుకుంటూ కూర్చోవాలి, లేదా ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవన్నీ చూసుకుంటూ కూర్చోవాలి. దాని బదులు సిల్క్ శారీ మీద మొత్తం మేము డిస్కషన్ పెట్టామన్నమాట. సో మొత్తానికైతే the 4-day trip was fantastic అండి. చాలా ఇయర్స్ తర్వాత as a family we went together and we happily spend time. ఇంకో చూస్తుండగానే ట్రైన్ వచ్చింది. యాక్చువల్లీ మీరు అడగచ్చు మరి ట్రైన్లో డిన్నర్ పరిస్థితి ఏంటి అని. ఉంది కదా జొమాటో.
ఆర్డర్ చేశారు. బెంగళూరు స్టేషన్ వచ్చే టైంకి ఫుడ్ వచ్చేసింది అరౌండ్ 5:45 అలా. త్రూ అవుట్ మైసూర్ నీరు దోశ, నీరు దోశ, నీరు దోశ అని నేను నీరు కారిపోయాను. అది మనకి బెంగళూరులో అవైలబుల్ వచ్చింది. సో ఒక ఫ్రైడ్ రైస్ అంటే రైస్ ఐటమ్ కింద అండ్ అడిగానని నీరు దోశ కూడా ఇచ్చారు. దానికి కాంబినేషన్గా వాళ్ళు జాగరీ అండ్ కోకోనట్ది ఒక పౌడర్ లాగా మన ఏనండి మన కొబ్బరిలో ఏదైతే చేస్తామో పాకం రాకుండానే పొడిగా తీసేస్తారు నంచుకోవడానికి అన్నమాట. బేసిక్లీ మీరు కర్ణాటక ఫుడ్లో కొబ్బరి కామన్గా చూస్తారు. అక్కడక్కడ స్వీట్ కూడా, ఈ అక్కి రొట్టి, మైసూర్ బోండాలో కూడా స్వీట్ అన్నది మీకు తెలుస్తుంది. అండ్ ఇది మొత్తానికైతే నా మైసూర్ ట్రిప్ వ్లాగ్స్ దీంతో ఎండ్ అవుతున్నాయి. Thank you very much for watching. Have a wonderful time ahead. Bye.